ముందుగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా pawankalyan సార్కు మరియు పెద్దలు గత నలభై ఐదు రోజుల నుంచి మా వెన్నుంటి మాకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ఏదైతే నాగబాబు సార్ గారు మాకు చెప్పారో ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ మనం అందరం ముఖ్యంగా ఎలక్షన్ సంబంధించిన ప్రతి విషయం అందరు పెద్దలందరూ మాట్లాడారు, మీ అందరు తెలుసు. కానీ మొన్న పదమూడో తారీఖు ఏదైతే పిఠాపురం సంబంధించిన ఎలక్షన్ మీరు అందరూ ప్రతి ఒక్క జనసేన నాయకులు, వీర మహిళలు, పెద్దలు, జన సైనికులు ఏ విధంగా అయితే ఎలక్షన్ జరిపించారో పిఠాపురంలో మా అందరికీ ఒక బలమైన నమ్మకం కలిగింది. మన పార్టీ రాబోయే ప్రతి ఎలక్షన్లో మంచిగా ధీటుగా ప్రతి ఎలక్షన్లో మనం ఎలక్షన్ చేసుకోగలుగుతాం. ఆ సత్తా మన జనసేనకు, ఆ ఎక్స్పీరియన్స్ అనేది మీరందరూ ఇక్కడి నుంచే పిఠాపురం నుంచి మొదలుపెట్టి యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో జనసేన పార్టీ మంచి విజయాలు సాధిస్తుందని ఆశిస్తూ మన పదమూడో తారీఖు చేసిన ప్రతి కష్టానికి, ప్రతి వ్యక్తికి, ముఖ్యంగా మెగా ఫ్యామిలీ తరఫు నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.